జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. ఏం మాట్లాడాలబ్బా, ఏముంటుంది మాట్లాడడానికి చంద్రబాబు నాయుడు గురించి, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం గురించి? మీకు అన్నీ తెలిసిన విషయాలే. ఏ నాయకుని గురించి మాట్లాడగాలనుకున్నా 4 మంచి మాటలను ఉండాలా, 4 మంచి పనులను ఉండాలి. మన చంద్రబాబు నాయుడు దగ్గర మాట్లాడుకుంటే 4 మంచి మాటలు లేవు, 4 మంచి పనులు లేవు. రైతులు చూసుకుందామా, పంటలు లేవు, గిట్టుబాటు ధర లేవు. విద్యార్థులు చూసుకుందామా, ఫీజు రియంబర్స్ లేదు, చదువు లేదు. ఉద్యోగస్తులు చూసుకుందామా, జీతాలు లేవు, జీతాలు టయానికి రావు, వాళ్ళ ఇబ్బందులు. ఉపాధి పని చూసుకుందామా, పని లేదు, ఉపాధి లేదు. మరి నీకన్నా నువ్వు 75 ఏళ్ల వయసు వచ్చింది నీకు, ఇప్పుడు 15 ఏళ్ళ ముఖ్యమంత్రి చేసినావు. మరి నీ వయసులో సగం లేదు జగన్మోహన్ రెడ్డి గారికి. 4 మాటలు కాదు, 4 పనులు కాదు, 40 మాటలు, 400 మాటలు, 4000 మాటలు, 4 లక్షల మాటలు, 4 కోట్ల మాటలు మాట్లాడుకోవచ్చు జగన్మోహన్ రెడ్డి గారి గురించి. మొత్తం యావత్ రాష్ట్రం అంతా కూడా ముక్త కంఠంతో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు, చేసిన సంక్షేమ కార్యక్రమాల గురించి ప్రతిరోజు మాట్లాడుకుంటారే తప్ప నీ గురించి ఏ నలుగురు మన ఈ మార్కెట్లు తీసుకున్నా, బస్ స్టాండ్లు చూసుకున్నా, నలుగురు కలిసి మాట్లాడుకున్నా ఎవరా స్వామి వీడు మనకు అంటారు. జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. ఏం మాట్లాడాలబ్బా, ఏముంటుంది మాట్లాడడానికి చంద్రబాబు నాయుడు గురించి, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం గురించి? మీకు అన్నీ తెలిసిన విషయాలే. ఏ నాయకుని గురించి మాట్లాడగాలనుకున్నా 4 మంచి మాటలను ఉండాలా, 4 మంచి పనులను ఉండాలి. మన చంద్రబాబు నాయుడు దగ్గర మాట్లాడుకుంటే 4 మంచి మాటలు లేవు, 4 మంచి పనులు లేవు. రైతులు చూసుకుందామా, పంటలు లేవు, గిట్టుబాటు ధర లేవు. విద్యార్థులు చూసుకుందామా, ఫీజు రియంబర్స్ లేదు, చదువు లేదు. ఉద్యోగస్తులు చూసుకుందామా, జీతాలు లేవు, జీతాలు టయానికి రావు, వాళ్ళ ఇబ్బందులు. ఉపాధి పని చూసుకుందామా, పని లేదు, ఉపాధి లేదు. మరి నీకన్నా నువ్వు 75 ఏళ్ల వయసు వచ్చింది నీకు, ఇప్పుడు 15 ఏళ్ళ ముఖ్యమంత్రి చేసినావు. మరి నీ వయసులో సగం లేదు జగన్మోహన్ రెడ్డి గారికి. 4 మాటలు కాదు, 4 పనులు కాదు, 40 మాటలు, 400 మాటలు, 4000 మాటలు, 4 లక్షల మాటలు, 4 కోట్ల మాటలు మాట్లాడుకోవచ్చు జగన్మోహన్ రెడ్డి గారి గురించి.
మొత్తం యావత్ రాష్ట్రం అంతా కూడా ముక్త కంఠంతో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు, చేసిన సంక్షేమ కార్యక్రమాల గురించి ప్రతిరోజు మాట్లాడుకుంటారే తప్ప నీ గురించి ఏ నలుగురు మన ఈ మార్కెట్లు తీసుకున్నా, బస్ స్టాండ్లు చూసుకున్నా, నలుగురు కలిసి మాట్లాడుకున్నా ఎవరా స్వామి వీడు మనకు అంటారు.